హాయ్ పిల్లలు, ఎలా ఉన్నారు? ఈరోజు మనం చెప్పుకోపోయే కథ పేరేంటో తెలుసా? ఎప్పటికైనా సత్యానిదే గెలుపు. సత్యం అంటే నిజం, ట్రూత్. ఎప్పుడైనా నిజమే గెలుస్తుంది, అబద్ధం గెలవదు. ఎప్పుడైనా ఒక అబద్ధం చెప్పామనుకోండి, ఆ అబద్ధాన్ని కంటిన్యూ చేస్తూ ఇంకో వంద అబద్ధాలు ఆడాల్సి వస్తుంది. అదే నిజం చెప్పామనుకోండి, ఎప్పటికీ ఒకటే మాట కదా, మనకి ఎలాంటి ప్రాబ్లమ్స్ రావు. నిజాయితీగా ఉండడం వల్ల, నిజాలే చెప్పడం వల్ల మనకి గెలుపు కూడా వస్తుందంట. ఇంతకీ ఈ కథలో ఎవరికి ఇలా నిజాయితీగా ఉండడం వల్ల, నిజం చెప్పడం వల్ల గెలుపు వచ్చిందో తెలుసుకుందామా? ఒక ఊర్లో సోమయ్య అనే రైతు ఉండేవాడు. అతడి ఇంట్లో చాలా ఆవులు గేదెలు ఉండేవి. వాటిలో గోమాత అనే ఆవు ఉండేది. అది చాలా సాధు జంతువు. ఎప్పుడు కూడా తోటి పశువులతో గేదెలతో గొడవలు పడకుండా అన్నింటితో కలిసి చాలా ఐకమత్యంతో జీవించేది. అంటే అందరితో చాలా కలుపుగోలుగా ఉండేదన్నమాట. ఒకరోజు అడవిలో గోమాత ఒంటరిగా మేతమేస్తుంటే పక్కనే దాక్కుని ఉన్న పెద్ద పులి ఒకటి మీద పడి తినడానికి సిద్ధమైపోయింది. దాన్ని గమనించిన గోమాత ఏమాత్రం భయపడకుండా, పులిరాజా కాస్తంత ఆగు, ముందుగా నేను చెప్పే మాటలు విను. ఇంటి దగ్గర నాకు ఒక బిడ్డ ఉంది. ఆ లేగదూడ పుట్టి నాలుగు రోజులు కూడా కాలేదు. పాలు తాగే ఆ పసికందు ఇంకా పచ్చిక తినడం కూడా నేర్చుకోలేదు. అంటే పాలు తాగుతుంది కానీ నా దగ్గర ఇంకా పచ్చిగడ్డి తినటం కూడా దానికి చేత కాలేదు. కాబట్టి నేను కనుక పాలు ఇవ్వకపోతే ఆ పసికందు అంటే ఆ చిన్న లేగదూడ చనిపోతుంది. కాబట్టి నువ్వు దయతలిచి నన్ను విడిచిపెట్టినట్లయితే నా బిడ్డకు కడుపు నిండా పాలు ఇచ్చి నేను తిరిగి వచ్చేస్తాను. ఆ తర్వాత నువ్వు నన్ను తీరిగ్గా తిందుగాని అని చెప్పింది. గోమాత మాటలు విన్న పులి పెద్దగా నవ్వి, ఆహా, ఏమి మాయమాటలు చెప్తున్నావు, ఇంటికెళ్ళి బిడ్డకి పాలిచ్చి తిరిగొస్తావా? అడవిలో ఉన్నంత మాత్రాన నాకు తెలివి లేదు అనుకోకు, నేనేం వెర్రిదాన్ని కాను అని కోపంగా సమాధానం ఇచ్చింది. ఓ పులిరాజా, నువ్వు అలా అనుకోవడం సరికాదు. నేను అబద్ధాలు చెప్పేదాన్ని కాదు. ఒకసారి మాట ఇచ్చి తప్పితే ఆ బ్రతుకు బ్రతికి ప్రయోజనం లేదు. అలాంటి వారికి ఎప్పటికైనా చావు తప్పదు. ఆకలిగొన్న నీకు ఆహారమై తృప్తిని కలిగిస్తే మంచిదే కదా. అంటే నీకు ఆకలిగా ఉంది, నేనే నీకు ఆహారమయ్యి నువ్వు నన్ను తిన్నందువల్ల నీకు సాటిస్ఫాక్షన్గా అనిపిస్తే మంచిదే కదా, నీకు ఉపకారం చేసిన దాన్ని అవుతాను. అయితే ఒక్కసారి నా బిడ్డను చూసి ఆకలి తీర్చి రావాలనేదే నా చివరి కోరిక అని చెప్పింది గోమాత. సాధారణంగా చివరి కోరిక అనగానే ఎందుకో అది తీర్చాలి అని అంటూ ఉంటారు.
మేబీ అలాగే పులి కూడా యాక్సెప్ట్ చేస్తుందేమో. ఆవు చెప్పిందంతా ఓపిగ్గా విన్న పెద్ద పులి, సరే ఈ ఊర్లో ఉండే జంతువులలో ఏమాత్రం నీతి ఉందో కనుక్కుంటాను నేను కూడా అని అనుకొని సరే అని చెప్పింది. దీంతో పరుగు పరుగున ఇంటికి వెళ్ళిన గోమాత తన బిడ్డను తనివితీరా చూసుకుని కడుపు నిండా పాలిచ్చింది. తన బిడ్డతో, నాయనా, బుద్ధిమంతుడిగా మంచితనంతో జీవించు, తోటివారితో స్నేహంగా ఉంటూ ఎట్టి పరిస్థితుల్లోనూ అబద్ధాలు ఆడకుండా ఉండు, మంచి ప్రవర్తనతో గొప్ప పేరు తెచ్చుకోవాలి అంటూ మంచి బుద్ధులు చెప్పి అడవికి తిరిగి చేరుకుంది గోమాత. గోమాత అలా తిరిగి రావడాన్ని చూసి పెద్ద పులికి చాలా ఆశ్చర్యం వేసింది. తన ప్రాణాల కంటే ఇచ్చిన మాట ముఖ్యం అనుకున్న ఈ ఆవు ఎంత గొప్ప గుణం కలిగినది, ఇంత గొప్ప సత్యవంతురాల్ని చంపి తింటే తనకే పాపం చుట్టుకుంటుంది అని మనసులో అనుకుని పులి ఆవును మెచ్చుకుంటూ తన బిడ్డతో కలిసి సంతోషంగా జీవించమని చెప్పి ఇంటికి వెళ్ళిపోమ్మని చెప్పింది. పెద్ద మనసుతో తన బిడ్డడి దగ్గరకు తనను పంపించేసిన పెద్ద పులికి కృతజ్ఞతలు చెప్పి అక్కడి నుండి బయటపడింది గోమాత. ఇది కథ. కానీ నిజంగా అలా జరుగుతుందా అంటే చెప్పలేం. కానీ నిజంగా నిజాయితీగా ఉండేవాళ్ళకి మాత్రం ఏదో ఒక రూపంలో హెల్ప్ అందుతూనే ఉంటుంది. ఎలాంటి సమస్యల్లో అయినా బయటపడిపోయే అవకాశం ఉంటుంది. ఒకవేళ బయటపడలేని సమస్య వచ్చిందనుకోండి, అప్పుడు మనం స్ట్రాంగ్ అవుతున్నామని అర్థం చేసుకోవాలి. అంతేగాని నేను నిజాయితీగా ఉండడం వల్ల నాకు కష్టం వచ్చింది అని అనుకోవద్దు. అది నిన్ను స్ట్రాంగ్ చేయడానికే వచ్చింది అని అనుకోవాలి. ఓకే, మీకు విషయం తెలుసా? school లో రకరకాల పిల్లలు ఉంటారు. వాళ్ళలో చెడ్డ ప్రవర్తన కలిగిన వాళ్ళు, మంచి ప్రవర్తన కలిగిన వాళ్ళు అందరూ ఉంటారు. అయితే మంచి ప్రవర్తన కలిగిన వాళ్ళకే ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉంటాయి. మీలో ఎవరైనా మంచి ప్రవర్తన కలిగిన వాళ్ళు గట్టిగా ఉంటే గనక మీరే ఆలోచించుకుని చూడండి, వాళ్ళకే ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉంటాయి. కానీ వాళ్ళకి ప్రాబ్లమ్స్ వచ్చినాయి అని వాళ్ళ ప్రవర్తనని, అంటే వాళ్ళ బిహేవియర్ని వాళ్ళు మార్చుకోవాల్సిన అవసరం ఏం లేదు. అలా ప్రాబ్లమ్స్ వాళ్ళకే వస్తున్నాయి అంటే వాళ్ళు ఇంకా స్ట్రాంగ్ అవ్వబోతున్నారు అని అర్థం. దాన్ని ఎదుర్కొంటూ మీ బిహేవియర్ని మార్చుకోకుండా మీ హానెస్టీని మీరు నిలబెట్టుకుంటూ మీరు ముందుకెళ్ళిపోవాలి. అంతేగాని చెడ్డ వాళ్ళందరికీ ఏం కావట్లేదు, వాళ్ళన్నింటిలో ఎస్కేప్ అయిపోతున్నారు, నేను కూడా చెడ్డగా మారిపోతాను, నిజాయితీగా ఉండడం వల్లే నాకు ఇన్ని ప్రాబ్లమ్స్ అని అనుకోవద్దు. నిజాయితీగా ఉండడం వల్ల మీరు చాలా నేర్చుకుంటారు కూడా. ఓకే, ఇది అనుభవిస్తేనే తెలుస్తుంది. ఇది నేను చెప్పానంత మాత్రాన అవ్వదు, ఇది ఎవరికి వాళ్ళే తెలుసుకోవాలి. ఇది జస్ట్ గుర్తుపెట్టుకోండి అంతే. ఓకే ఓకే పిల్లలు, బాయ్. మరి మరో మంచి పాడ్కాస్ట్లో మరో మంచి కథతో మీ ముందుకు వచ్చేస్తాను. బాయ్. మర్చిపోకుండా పిల్లల కథల పాడ్కాస్ట్ని ఫాలో అయిపోండి. ఓకే, బాయ్ మరి.